Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనం నిజాంపేటలో ఉన్నటువంటి ఎస్ఎల్జీ హాస్పిటల్ అండి మీరు చూస్తున్నది. ఈ హాస్పిటల్కి అడ్జస్టెంట్గా ఆపోజిట్లోనే మనకు ఒక అపార్ట్మెంట్ ఉంటుందండి. ఇది ఎస్ఎల్జీ హాస్పిటల్ క్రాస్ రోడ్స్ అండి. మీరు చూస్తున్నటువంటి ఈ అపార్ట్మెంట్లోనే మనకు టూ బిహెచ్కే కమర్షియల్ పర్పస్లో యూజ్ అయ్యే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి మనకి. ఇది రోడ్ ఫేసింగ్ అపార్ట్మెంట్ అండి. ఇది మనకి two B H K east facing eleven seventy S F T అండి. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. ఇది మనకి car parking, watchman, C C C C cameras, generator, power backup అన్నీ ఉన్నాయండి. దీంట్లో మనకి ఏమంటారు సెమీ గేటెడ్కి సంబంధించిన అమ్యూనిటీస్ కూడా ప్లేస్ ఉందండి. ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు దాని గురించి. చాలా బాగుంటుందండి. ఎవరికైతే మెయిన్ రోడ్కి దగ్గరలో మనకి కొంచెం ఆఫీస్ పర్పస్ కూడా యూజ్ అవ్వాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి property. ఇది లెవెన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి మనకి. టూ బిహెచ్కే అండి. పూజ రూమ్తో సహా ఇస్తున్నారు. రోడ్ ఫేసింగ్ బాల్కనీ ఉంటుందండి. అన్నీ ఉంటాయండి. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి దీంట్లో మనకి. Eighty to ninety percent any bank నుంచి అయినా లోన్ వస్తుందండి. చూస్తున్నారు కదా కిచెన్ అండి ఇది. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉందండి దీంట్లో మనకి. మీకు చూపిస్తాను చూడండి కిచెన్లోంచి కూడా షెల్ఫ్స్ కూడా ఉన్నాయండి దీంట్లో మనకి. ఇది వాష్ ఏరియా. ఇదండి మెయిన్ రోడ్ ఇది మనకి. అది ఎస్ఎల్జీ హాస్పిటల్ క్రాస్ రోడ్ అండి. రైట్ సైడ్లో మీకు చూపిస్తాను, అదే ఎస్ఎల్జీ హాస్పిటల్ అండి. మీరు చూస్తుంది కదా ఎస్ఎల్జీ హాస్పిటల్ అది. మనకు దగ్గరలోనే బీవీఆర్ఐటి స్కూళ్ళు, కాలేజీలు, గ్రాసరీ స్టోర్స్, సూపర్ మార్కెట్స్ అన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే అవైలబుల్ ఉంటాయండి ఇక్కడ మనకి. ప్రైస్ వచ్చేసి సిక్స్టీ నైన్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారండి. డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. డిస్క్రిప్షన్లో కూడా WhatsApp number, voice call number రెండు ఇస్తానండి. డైరెక్ట్ ఓనర్కి కాల్ కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎలాంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండవండి దీంట్లో మనకి. చాలా మంచి property అండి. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కింద ఇచ్చినటువంటి nine eight four triple eight నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. కేవలం టూ థౌసండ్ రూపీస్ మాత్రమే తీసుకుంటామండి. నామినల్ ఛార్జెస్తోనే ప్రమోట్ చేస్తామండి. మంచి రెస్పాన్స్ వస్తుందండి మన ఛానల్లో, తొందరగా సేల్ అయిపోతుందండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. ఇదే అండి మీరు చూస్తుంది ఎస్ఎల్జీ హాస్పిటల్ అండి. చాలా మంచి property అండి ఇది మనకి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.